ఇగో నాకు కానీ నా పిల్లలకు కానీ నా మొగనికి కానీ మా ఇంట్లో కానీ ఎవరన్నా ఏమన్నారన్న చెవులో పడ్డదనుకో, నాకు సన్నం తిక్కలేవది ఇక, నాకు సన్నం తిక్కలేవది ఇక. ఏం చేస్తా నాకు తిక్కలేసినప్పుడు అర్ధ కిలో అర్ధ కిలో చిక్కుడుకైనా కొంట. ఇగో అర్ధ కిలో అర్ధ కిలో చిక్కుడుకైనా కొంట, అర్ధ కిలో అర్ధ కిలో చిక్కుడుకైనా కొంట. కొంట ఏం చేస్తా, చీర పాడేస్తా. వాళ్ళని జీరేసినామనుకో కేసులు అంటారు, కోర్టులు అంటారు, తిరుగుమంటారు. మరి వాళ్ళు తిరుగుతారు, ఇంట్లోనే తిడతా, వాళ్ళు తిరుగుతారు. సన్నం నాకు తిక్కలేవద్దు. తెలిసిన ఇట్లా చీరెత్తా, ఒక్కొక్కరిని ఇట్లా చీరెత్తా, ఇంట్లో ఇంట్లోనే కూర్చొని చీరుతా ఇట్లా ఒక్కొక్కరిని చీరి చీరి పాడేత్తా ఇట్లా. ఏమనుకుంటారో కానీ అగ్గో ఓ మా మళ్ళా మాటలు ఒక్కొక్కరు చూస్తే ఇటురు కానీ ఇట్లా అంటారు మొత్తం లాలుషుంటే ఇట్లా మీది మీదికి వస్తారు. అబ్బో మా నార పాడగాను లవ్ దొడ్డుంది, నార నార పాడగాను లవ్ దొడ్డుంది, ఇగో లవ్ దొడ్డుంది. బా ఈ వెళ్తేనే వెళ్తారు బండోలి, లవ్ దొడ్డుంది నార. బా ఇగో చూడు, ఇగో సన్న దొడ్డు లేదు నార, ఇగో గింత దొడ్డు ఉంటుంది నార. మరి ఓలుకుంటారు చెప్పు. అవే గంగి మొన్ననే గన్నే నా మున్ను నా మొగుని తిట్టినావు, ఎందుకు వస్తున్నావు ఊకుకే జోలికి ఎందుకు వస్తున్నావు చెప్పు. అవే గంగి మొన్ననే కదా నువ్వు నా మొగని నన్ను ఎంబట పడ్డావు, ఊకుకే మా జోలికి ఎందుకు వస్తున్నాయి? బిడ్డిపు నేను చీరే పడెత్తున్నా, బిడ్డిపు నేను చీరే పడెత్తా, ఓలత్తరు చూస్తారా అని ఓలత్తరు చూస్తారా అని చీరే పడెత్తి ఇప్పుడు నేను అనుకుంటున్నా కానీ చూడు ఇట్లా చీరెత్తా, ఇట్లా ఇగో ఇట్లా చీరెత్తా చూడు, ఇట్లా చీరెత్తా. వాళ్ళు నచ్చి అడిగిరు అనుకో చిక్కుడు చీరేసుకున్నా అని చెప్తా, వాళ్ళు నచ్చి అడిగిరు అనుకో చిక్కుడు చీరేసుకున్నా అని చెప్తా. మరి ఓలుకుంటారు ఓలుకుంటారు చెప్పు. మమ్మల్ని అన్నోళ్ళు ఇట్లా పురుగులు పట్టిపోతారు గిట్లేగో, మమ్మల్ని అన్నోళ్ళు ఇట్లా పురుగులు పట్టిపోతారు. మరి మమ్మల్ని తిట్టినోళ్ళు ఇట్లా పురుగులు పట్టిపోతారు గిట్లే గిట్లే ఇట్లా పురుగులు పట్టిపోతారు తెలుసా. మరి ఊకున కొద్ది బాగా గౌరవం చేస్తుర్రు. మరి నాకు ఇక్కడ తింత ఎత్తా చిక్కుడుగా కొని పెట్టుకుంటే అది ఆరిపోయినా సరే ఇట్లా జీరెత్తి ఇట్లా పట్ట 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 జీరెత్తి ఇట్లా అది ఆరిపోయినా సరే నాకు తిక్కలేవద్దు. నాకు తిక్కలెత్తే నేను ఇట్లా చీర పడితే ఇట్లా కుక్కలు నాకు తిక్కలేవద్దు. మరి ఓలుకుంటారు, బాగా గౌరవం చేస్తుర్రు ఊకున్న కొద్ది ఓలుకుంటారు. మరి నాకు తిక్కలేవద్దు, ఊకున్న కొద్దీ ఆటడిస్తారు. ఏందనుకున్నావు, తీసి పాడేస్తే ఊకుంటారు. కొన్ని నచ్చి అడిగిరు అనుకో చిక్కుడు చీరేసుకుంటున్నా అని చెప్తా, భయపడేది ఏం లేదు. మరి.